దేవుని వాక్యంలో తెలియజేయబడుతుంది, నీరు మాట, వాక్కు నీరు, it's linked. అపవాది కూడా నోరు తెరుస్తున్నాడు. వారు నేరాలు మోపేవాడు, వాడు దూషించేవాడు, వాడు డిసీవర్, వాడు మోసపరిచేవాడు. వాడు మాటలు వస్తున్నాయంట. వాడు మాటలు ఎలాగున్నాయి అనేది ఇక్కడ కీర్తనలో తెలియజేయబడుతుంది. వరదల్లాగా ఉన్నాయి. Are you getting me now? అపవాది మాటలు వరదల్లాగా వస్తున్నాయంట. ఆ వరదలు స్వరము, ఆ వరదలు వాయిస్ వినబడుతుంది. ప్రభా సహాయం చేయి. ఈయన మొరపెడుతున్నాడు, దేవా సహాయం చేయి. ఎక్కడ ఆ మాట మరొకసారి చదువుతాను. The floods have lifted up. మీ జీవితంలో ఎక్కడన్నా మాటలు లేసాయా? మీ జీవితంలో అందరు మాటలు అంటున్నారా? Are people gossiping about you? Are people cursing you? Are people abusing you? ఈరోజు మనుషులు కొంతమంది మొహం మీద చెప్తారు, కొంతమంది ధైర్యం లేని వారు వెనకాల మాట్లాడతారు. అదే సమయంలో ఇంకా పగ కక్ష ఉన్నవారు శపిస్తాం ప్రారంభిస్తారు. ఇది అపవాది ద్వారా వచ్చేది. శాపపు మాటలు దేవుని దగ్గర నుండి వచ్చేది కాదు. దేవుడు శపిస్తానికి ఆశపడే దేవుడు కాదు, దేవుడు దీవిస్తానికి ఆశపడే దేవుడు. దేవుడి వాక్యానికి విరోధంగా పోయా శాపములు ఉంటాయని దేవుడు లైన్ చేస్తున్నాడు. ఇదిగో జీవం, ఇదిగో మరణం, ఏది కావాలో కోరుకో. కానీ నువ్వు శపించబడాలని దేవుడు ఆశపడుతున్నాడు, నువ్వు దీవించబడాలని ఆశపడుతున్నాడు. కానీ అపవాది అయితే వాడు వరదలలాగా వస్తున్నాడంట, to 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 just suppress your life, to curse your life. కానీ ఆ సమయంలో నీవు కానీ ఎలుగెత్తితే, ప్రభువా ఇదిగోనయ్యా, ఇప్పుడు మూడు నాలుగు చదవండి, మూడు నుండి చదివి నాలుగు చదవండి.
వరదలు ఎలుగెత్తిన యెహోవా వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటెను బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
ఏంటంట? నాలుగో వచనం మాత్రం చదవండి.
విస్- విస్తార జలముల ఘోషల కంటెను
విస్తార జలముల ఘోషణ కంటేను
బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను
బలమైన సముద్ర తరము ఘోషల కంటేను
ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
ఆకాశమందున్న యెహోవా బలిష్ఠుడు. But the Lord on high is mightier than the noise of many waters, than the mighty waves of the sea. ఈ మాట నమ్మిన వారు మాత్రం బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? అపవాది నీ మీద ఎన్ని మాటలు తీసుకురావచ్చు, అపవాది నీ మీదకి ఎన్ని నేరాలు తీసుకురావచ్చు, అపవాది నీ జీవితంలో ఎన్ని అవిశ్వాసపు మాటలు తీసుకురావచ్చు. కానీ దేవుడు, నీవు దేవుడికి మొరపెడితే దేవుడు వాటి అన్నిటికన్నా బలవంతుడంట. ఎంత బలవంతుడంటే యేసు ప్రభు చూస్తాము, ఆ తుఫాను లేస్తే శిష్యులు అంటున్నారు, మేము చచ్చిపోతున్నాం, నీకు బాధ లేదా, నీకు దిగులు లేదా, నీకు చింత లేదా? పీస్, సమాధానం కలుగును గాక. ఒక్క మాట చాలు. ఎన్నో తుఫాన్లు చంపేస్తాయి అన్న తుఫానుల మధ్య కూడా ఆయన ఒక్క మాట చాలు వారి జీవితంలో అక్కడ ఆ తుఫాన్ని అణిచివేస్తానికి. ఈరోజు మీరు నమ్మాలండి, దేవుని దగ్గర నుండి ఒక్క మాట చాలు నీ జీవితంలో ప్రతి అపవాది మాటల్ని అలాగే సప్రెస్ చేస్తానికి. ఎక్కడ ఒకసారి గట్టిగా చెప్పండి, ప్రభా నీ వాక్కు నా జీవితంలో గట్టిగా దయచే ప్రభా.
అపవాది మాటలన్నీ కొట్టివేయబడును గాక. ఇప్పుడు ఈ మాట జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్కు నీరుకి సాదృశ్యంగా కనబడుతుంది. అపవాది మాటలు కూడా నీరు సముద్రానికి, ఇంకా తుఫానులకి, ఇంకో మాటలు చెప్పాలంటే the floods, వరదలకి సాదృశ్యంగా కనబడుతుంది. సో దేవుని మాట, అపవాది మాట. ఇదిగో దేవుని మాట, ఇదిగో అపవాది మాట. కానీ ఇప్పుడు మధ్యలో ప్రాబ్లం ఏంటంటే మూడో మాట ఉంది. దేవుని మాట ఒకటైతే అపవాది మాట ఇంకోటైతే మధ్యలో ఇంకొక మాట ఉంది. ఎవరి మాట? ఏం మాట? మీ మాట, మన మాట. ఎందుకంటే గాడ్ హ్యాస్ his promises. దేవుడు ఆయన వాగ్దానాలు, అపవాది వాడి మాటలు. ఇక్కడ దేవుడి వాగ్దానాలు, ఇక్కడ అపవాది మాటలు. దేవుని దీవెనలు, అపవాది శాపములు. దేవుడి మేలు, అపవాది కీడు. ఇదిగో దేవుడి మాట అంట అపవాది మాట కన్నా గొప్పదంట. అపవాది వరదల వలె వస్తే దేవుడు ఇంకా బలవంతుడంట. కానీ ఈ రెండిట్ల మధ్యలో మనం ఉన్నాం. నీ జీవితం ఉంది. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది అంటే అపవాది దాడులు అని చెప్పొద్దు, సాతానండి చెప్పొద్దు. ఎలాగుంది దేవుడు చెప్పలేవు. ఎందుకంటే మధ్యలో నువ్వు ఉంటావు. నువ్వు ఏ మాటకి సై అంటావో, నువ్వు ఏ మాటకి ఆమేనంటావో, నువ్వు ఏ మాటను రిపీట్ చేస్తావో, నువ్వు ఏ మాటను ప్రాఫెసై చేస్తావో. ఈరోజు చాలామంది దేవుడి మాటలు మాత్రం కాదు ప్రాఫెసై, అపవాది మాటలు కూడా. నేను చస్తా, నేను చస్తా, నేను చస్తా, నేను చస్తా. ఏంటది? ప్రాఫెసీ. ఏం ప్రాఫెసీ? అపవాది ప్రాఫెసీ. వాడంటాడు చావు చావు చావు, నేను చస్తా, నేను చస్తా, నేను చస్తా. చావకుండా ఏం చేస్తావు? చస్తావు. ఎవడు సాయం చేస్తాడు? దేవుడు అంటాడు నువ్వు బ్రతకాలి, అపవాది అంటాడు నువ్వు చావాలి. రెండు నీకు వినబడుతున్నాయి. దేవుని చిత్తం తెలీదా? తెలుసు. అపవాది మాట ఏదో తెలీదా? తెలుసు. మరి నువ్వు పలికేది ఏంటి చివరికి? ఎందుకంటే మనుషుడి మాటలు కూడా అగాధ జలం అంట, అగాధ సముద్రం అంట. ఎందుకంటే మనుషుడి మాటలు కూడా నీటితో మరల కంపారిజన్ వస్తుంది. ఎక్కడ దేవుని వాక్యంలో చూస్తే ఒకసారి ప్రోవర్బ్స్ ఎయిటీన్ వర్స్ ఫోర్ చదువుదామండి. సామెతలు పద్దెనిమిది నాలుగు.
మనుష్యుని నోటి మాటలు లోతు నీటి వంటివి.
ఏంటంట?
మనుష్యుని
మనుషుడి నోటి మాటలు లోతు నీటి వంటిది, అంటే డీప్ వాటర్స్.
అవి నదీ ప్రవాహము వంటివి, జ్ఞానపు ఊట వంటివి.
ఆహా, ఈరోజు మీ నోటి మాటలు ఎలాగున్నాయి? మీ నోటి మాటలు ఎలాగున్నాయి? ఎందుకంటే నోటి మాటల్లో ఉంది జీవం, మరణం, నాలుక వశం. దేవుని వాక్యం తెలియజేస్తుంది. సామెతలు ఆరు రెండు ఒకసారి చదివితే, ప్రోవర్బ్స్ సిక్స్ వర్స్ టూ,
నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు,
నీ నోటి మాటల ద్వారా నువ్వు చిక్కబడింది దేని ద్వారా? నీ నోటి మాటలు, నీ నోటి మాటల ద్వారా నువ్వు చిక్కబడి ఉన్నావు,
నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు.
నీ నోటి మాటల ద్వారా పట్టబడి ఉన్నావు. అబ్బా, ఈరోజు చాలామంది ఎన్ని విషయాలు ఇరుక్కుంటారు. పోయిన వారం చెప్పాను మిస్యూజ్ అండ్ అబ్యూజ్, గుర్తుందా? వ్యర్థంగా నోటి మాటలు, నోరు జారేస్తారు ఊరికే, ఎక్కడ పడితే అక్కడ నోరు ఇచ్చేస్తారు, అనవసరంగా నోరు విప్పుతారు. మీ జీవితంలో ఎన్నిసార్లు నోరు అదుపులో పెట్టుకోగలుగుతున్నారు?
మనుషులు మిమ్మల్ని మాటలు అంటున్నారు అనుకుంటున్నాడు. మనుషులు అన్న మాటలు అన్ని మనుషుల ద్వారా కదా, అపవాది ప్రేరేపణ కూడా. అపవాది నీకు విరోధంగా జలములు తీసుకొస్తున్నాడు, నదులు తీసుకొస్తున్నాడు, ప్రవాహాలు తీసుకొస్తున్నాడు. He's flooding you with words. What are you doing? ఆ పరిస్థితుల్లో మీరు ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఈరోజు చాలామంది అపవాది మాటలు తీసుకొచ్చేటప్పుడు వీరెదురు మాటలు, వీరెదురు మాటలు. అపవాదిని నీవు నీ మాటలారా పోరాడలేవు, దేవుని వాక్కు ద్వారా మాత్రమే పోరాడగలుగుతావు. దేవుని వాక్యలో చూస్తానండి, అనవసరంగా నోరు మాటలు ఇస్తాంలో నువ్వు ఇరుక్కుంటావంట. You are taken by the words of your mouth. మిమ్మల్ని ఒక యథార్థంగా అడుగుతున్నాను, ఒకసారి పరీక్షించుకోండి. ఏంటి మీ నోటి మాటలు? నువ్వేం చేయబోతున్నావు? ఏమో ఏమో ఆన్సరా? నువ్వు ఎలా బ్రతకబోతున్నావు? ఏమో అదే ఆన్సరు. కొంతమంది ముందే చెప్తారు, నేను అడుక్కుంది అంట. ఏమంట? అడుక్కుని తింటాడంట. ఈయనే చెప్పుకుంటున్నాడు ప్రాఫెసీ పాపం. What is your life? ఏమో తెలీదు. ఏమో తెలీదా? తల్లి గర్భంలో నువ్వు ఏర్పరచక ముందే దేవుడు నేను కొరకు ప్రణాళిక, గొప్ప తలంపులు కలిగిలేడా? నీకు తెలియజేస్తానికి సిద్ధంగా లేడా? No, you have no interest. ఈరోజు ఎంతోమంది వ్యర్థంగా జీవితాన్ని, సమయాన్ని వ్యర్థపరచుకుంటా ఉన్నారు. నోటి మాటలు అదుపులో లేవు. పొద్దున లెగిస్తే ఫోన్ ఏంటి, what is your talking? ఎవరితో గంటల గంటల సేపులు రోజంతా మాటల్లోనే పోతుందండి. రోజంతా మాటలు పోతుంది. అవునా కాదా నేను చెప్పేది? ఏంటి సాధించేది? ఏది? ఏదో ఏదో మాట్లాడుతున్నావు, చేసిన పని ఏంటి? Where is evidence? నువ్వు నువ్వు చూపించగలిగిన ఎవిడెన్స్ ఏది? పని ఏది? క్రియ ఏది? మాటలు, మాటలు, మాటలు. యవనస్తులు చూడండి, ఆ వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన స్నేహం అన్నప్పుడు వ్యర్థమైన మాటలు. మాటలతోనే కదా వచ్చేది స్నేహం. మాట్లాడకుండా ఎవరు స్నేహితులు అయిపోతారా? సైలెంట్గా ఒకరొకరు పక్కన కూర్చుని స్నేహితులు అయిపోతారా? ఒక్కొక్కడు ఇట్లా చూసుకుంటా స్నేహితులు అయిపోతారా? మాటలే. ఏంటి ఆ మాటలు? ఏంటి ఆ మాటలు? నువ్వు నాకు నచ్చావు, అబ్బో నచ్చిందంటే చెప్పేయాలంట. తర్వాత తర్వాత ఏంటి కథ? అక్కడ స్టార్ట్ అవుతుంది చాప్టర్. దెయ్యం అంటాడు, స్టోరీ ప్లే, స్క్రిప్ట్ నేను ఇస్తా, స్క్రీన్ ప్లే. అప్పుడు అంటే ఈ యాక్టర్ల పని తల్ల కిందలైపోతారు పాపం జీవితం. ప్రభు పాప పాదాలు పట్టుకోకపోతే ఇంక జీవితంలో తేలే అవకాశమే లేదు. జీవితాలను ఎంతమంది వ్యర్థపరుచుకుంటారు. జాగ్రత్త. What is your words? ఏంటి నీ నోటి మాటల ద్వారా నువ్వు ట్రాప్ అయిపోతున్నావు. నేను ఈ విషయంలో ట్రాప్ అయిపోయానండి, ఈ రిలేషన్షిప్లో ట్రాప్ అయిపోయానండి, ఈ పలానా పలానా దాంట్లో ట్రాప్ అయిపోయానండి, ఈ అప్పుల సమస్యలో ట్రాప్ అయిపోయానండి. నీకు డబ్బు కావాలి, ప్లానింగ్ లేదు, ప్రిపరేషన్ లేదు, దేవుడిని అడగలేదు, దేవుడి చిత్తం కోరలేదు. నాకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు కావాలి, ఎంతైనా ఇంట్రెస్ట్ పర్వాలే. వాడు అంటాడు కరెక్ట్గా ట్రాప్ చేస్తాను మాట. ఆ ఓకే దాన్ని ఇచ్చేస్తా, ఆ ఓకే దాన్ని ఇచ్చేస్తా. ఇవ్వగలవా? క్యాల్కులేట్ చేసుకున్నావా? చూసుకున్నావా? అవసరమా? నిజంగా ఎమర్జెన్సీయా? కానీ నోటి మాటలు జారేస్తున్నారు. నువ్వు అన్నావుగా, నువ్వు చెప్పావుగా, నువ్వు ఇవ్వాల్సిందే. కొన్నిసార్లు చూడండి, అదే ప్రజలు వచ్చి డాక్యుమెంట్ సైన్ చేయంటే అప్పుడు ఉంటుంది మనసులో తలంపులు, ఎందుకబ్బా నోరిచ్చాను నేను, ఎందుకు అనవసరంగా నోరిచ్చాను. అపవాది అలాగనే ట్రాప్ చేస్తాడు. జాగ్రత్త. ఎంతోమంది అదే రీతిగా మాటలు బట్టి ట్రాప్ అయిపోతున్నారు. ఎక్కడ